సపరేట్గా కళ్ళ ఏదన్నా ఒక రాష్ట్రం పెట్టుకుని ఉంటే ఆ కళల రాజ్యానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇంకా రాసిపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో, వైసీపీ హిస్టరీలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో గెలిచే అవకాశమే లేదు. ఇదేదో మేము అహంకారంతో మాట్లాడుతున్నాం అనుకోవద్దండి మీడియా మిత్రులారు. వాళ్ళు మీరు అనుకోవచ్చు నలభై శాతం ఉంది కదా అని, నాలుగు శాతానికి పడిపోయింది ఇప్పటికే. ఏ రోజైతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారో నలభై శాతం నుంచి నాలుగు శాతానికి పడిపోయారు వాళ్ళు. Only four percent. ఆ four percent zero point four అయ్యేదానికి ఇంకో తొందరలోనే ఉంది. ఈరోజు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లే. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దేవాలయాలను కూడా వదలలేదని చెప్పి వారు నెయ్యి సరఫరాలో కల్తీ జరిగిందని చెప్పారు. దాంట్లో తప్పేముంది చెప్పండి? నెయ్యి సరఫరాలో గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాన్ని వారు ప్రజల ముందు పెట్టారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఐదు కోట్ల ఆంధ్రులకి కస్టోడియన్గా, ఒక ముఖ్యమంత్రిగా ఆయనకి చెప్పే అధికారం, హక్కు ఉంది. దాన్ని కూడా భగవంతుడితో రాజకీయం చేస్తున్నారని చెప్పి మా మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతున్నా, resolution number three seventy one టీటీడీలో మిత్రులారా, resolution number three twenty one twenty two two thousand twenty Y V Subba Reddy గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రెజల్యూషన్ త్రీ సెవెంటీ వన్ తెచ్చారు. అదేమిటంటే గతంలో నెయ్యికి సరఫరా చేస్తున్నటువంటి టెండర్ డాక్యుమెంట్స్ని పూర్తిగా ఆల్టర్ చేస్తూ మూడు సంవత్సరాలు, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు తిరుమల డైరీ చూశాను. ఏదైనా డైరీకి సామ సామర్థ్యత ఉండాలి. మూడు సంవత్సరాలు డైరీ మెయింటైన్ చేసినప్పుడు కంటిన్యూగా మెయింటైన్ చేసినట్టు కెపాసిటీ ఉండాలని ఉంటే దాన్ని తీసి ఒక సంవత్సరాన్ని పరిమితం చేశారు. రోజు నాలుగు లక్షల ఆవు పాలు సేకరించే సామర్థ్యం ఆ డైరీకి ఉండాలంటే దాన్ని పూర్తిగా రద్దు చేశారు. రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ ఉండాలి ఆ డైరీ కంటే, దాన్ని నూట యాభై కోట్లు కుదించారు. ఇవన్నీ అనేక అనుమానాలకి కేవలం తమ వ్యక్తులకి కేటాయింపులు చేయించాలని చెప్పి ఆ రెజల్యూషన్లో మార్పులు మార్పులు తెచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ Jaganmohan Reddy and four twenty ఈ Jaganmohan Reddy and four twenty టీంకి రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను, ఆఖరికి దేవస్థానాలు. మేమైతే ఆశ్చర్యపోతున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏ కాగితాలు కూడా బయట రాలేదు మిత్రులారా. ఒకవేళ ఎవరన్నా ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాలను చూడలేదు, పత్రికలను చూడలేదు, ప్రజలను చూడలేదు, ఎవరిని చూడలేదు. ఎవరన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కూడా అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం, కక్ష సాధింపు ధోరణితో పనిచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు మా ప్ర ఎన్డీఏ కూటమి చూడండి, ఎక్కడా ఎటువంటి అరాచకాలు లేకుండా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మా పరిపాలన మేము ముందుకు తీసుకుపోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తు చేసుకోకుండా నిన్నేదో ఒక మంత్రి మాట్లాడినాడు, మాజీ మంత్రి, మీరు సూపర్ సిక్స్ అన్నారు కదా, ఏమైంది మీ సూపర్ సిక్స్ అని? మిమ్మల్ని ప్రజలు ఆదరించట్లేదని మా మీద పడి ఏడుస్తున్నాడు. అయ్యా వైసీపీ నాయకులారా, అసలు మీకు మా గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు, మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోతే కోర్టుల చుట్టూరు తిరుగుతున్నారు మీరు, మాకు ఇవ్వండి, మీకు మాకు ఇవ్వండి అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా ఇచ్చేది కోర్టులు కాదు, ప్రజలు ఇవ్వాలి. మీకు కానీ మీకు కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చుంటే మీరు సంతోషించుండాలి. అది కూడా లేదే మీకు. ఈరోజు అది కూడా లేకుండా మీకు అసెంబ్లీకి రావాలంటే కూడా అన్నిటికీ ప్రోటోకాల్ అంటే యాని దొరుకుతుంది చెప్పండి? ప్రజల్లో ఉంటే మీకు ప్రోటోకాల్ దొరుకుండేది. మీరు ఏ రోజైనా ప్రజల్లో ఉండి ప్రజల తరఫున మాట్లాడి ప్రజలతో కలిసి నడుచుంటే మీకు ప్రజలు మీకు అట్లీస్ట్ ప్రతిపక్ష స్థానం అన్న ఇచ్చి ఉంటారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేనకి నూట అరవై నాలుగు స్థానాలు నూట అరవై నాలుగు స్థానాలు ఆ పదకొండులో కూడా రెండు మూడు స్థానాల్లో చావు తప్పి కన్ను కూడా ఒట్టబోయేది రెండు మూడు వేల ఓట్లతో కొన్ని సీట్లు ఎగిరిపోయిండేటివి. వారి అదృష్టం ఆ దురదృష్టం ఆ రెండు మూడు సీట్లు అయితే సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయింటాడు జగన్మోహన్ రెడ్డి. హిందూ సాంప్రదాయాలన్నా అంత అవహేళన మీకు, ఇది మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఎవరు కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తే కొండ కూడా కిందకి దిగనివ్వము. ఎందుకంటే మాకు ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. అలిపిరి దాటి భారతీయ జనతా పార్టీ ఎటువంటి ఆందోళన చేయదు మిత్రులు. ఎందుకంటే ఏడుకొండల స్వామివారి పరిధిలో ఉంటుంది, అలిపిరి దాటినాక మా పరిధిలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలిపిరి దాటినాక చేస్తే చూస్తాం, చూసిన తర్వాత దిగినాక మా దెబ్బలు ఎలా ఉంటుందో రుచి చూపిస్తాం. భవిష్యత్తులో ఎవరైనా సరే తిరుమల సాంప్రదాయాలను కానీ అక్కడ నుండి ఆచార వ్యవహారాల్లో కానీ ఏదన్నా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే జరగబోయే పరిణామాలు చాలా. మొన్న మాట్లాడుతూ అన్నాడు తిరుమల విషయంలో, ఏం హిందుత్వం అని అడిగాడు మిత్రులారా. What secular country అంట. అయ్యా మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళ నాయన నాయనల దగ్గర నుంచి ఇదే సాంప్రదాయం జరుగుతుందయ్యా. నువ్వు ఆలయానికి రావాలంటే మా సాంప్రదాయం పాటించాలి మిత్రులారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు కేవలం ఐదేళ్ల కాలంలో ఏ రోజైనా దంపతులతో వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించావా? ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వెంకటేశ్వర స్వామి సెట్టిని ఇంకా నువ్వు ఇంట్లో ఇచ్చుకున్నావు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వచ్చావు నువ్వు? హిందూ ధర్మం మీద కానీ, హిందూ ఆలయాల మీద కానీ, హిందూ మత విశ్వాసాల మీద కానీ నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయ్యప్ప స్వామికి ఎవరన్నా తొమ్మిది సార్లు మాలేస్తే గురుస్వామి అంటారు. ఈయన కొత్త పేరు పెట్టారు సూపర్ స్వామి అని. సూపర్ స్వాములు ఉండరయ్యా జగన్మోహన్ రెడ్డి. నీ మార్గ సూపర్ సీఎంలు, గాల్లో తిరిగే సీఎంలు, హిందూ మతంలో హిందూ ఇంట్లో ఉండరు అంటే ఏ విధంగా వారికి అవగాహన ఉందని చెప్తున్నా మిత్రులారా. సూపర్ స్వాములు ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు, కేవలం గురుస్వాములు ఉంటారు. అసెంబ్లీలో ఫ్యామిలీ విషయాలు, పాలసీ విషయాలు కాకుండా ఫ్యామిలీ విషయాలు తీసుకొని వచ్చి మాట్లాడే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా ఎన్డీఏ కూటమిలు లేరు. అందుకనే మర్యాదగా చెప్తున్నా, మీరు ఐదు సంవత్సరాలు ఉండండి, కళ్ళు మూసి తెరిస్తే ఐదు సంవత్సరాలు వస్తుందన్నారు. కళ్ళు మూసి తెరిస్తే ఏమి రాదు నాయనా, నువ్వు జీవితాంతం తీర్థయాత్రలకి తిరిగేదానికి నీకు అవకాశం ఉంది. తీర్థయాత్ర అంటే నీకు మా దేవుడి మీద నమ్మకం లేదు కాబట్టి నువ్వు వాటికన్ పోతావో ఏ కంట్రీకి పోతావో నీ ఇష్టం, నువ్వు తిరుక్కో, కోర్టు అనుమతిస్తే. నాకు తెలిసి రాబో రోజుల్లో ఏ వన్ ఏ టూ మిగతా బ్యాచ్కి కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా ఏ వన్ ఏ టూకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇన్ని రోజులు ముఖ్యమంత్రి కాబట్టి నేను కోర్టుకి హాజరు కాలేను, ప్రజా సమస్యలు ఉన్నాయి, ప్రజల దగ్గరికి వెళ్ళాను. ఏ రోజైనా తాడేపల్లి
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.